18 సంవత్సరాల లోపు వయసు ఉన్న యువతి యువకులకు బైక్ నడిపినచో తగు చర్యలు తల్లిదండ్రులు బాధ్యులు. ఎస్ఐ అప్పలరాజు. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం మండల కేంద్రమైన అడ్డతీగలలో మంగళవారం సంత కావడంతో బైక్లను తనిఖీ చేసిన ఎస్ఐ అప్పలరాజు అడ్డతీగల మండల పరిధిలోని 12 సంవత్సరాల లోపు వయసు ఉన్న యువతి యువకులకు తల్లిదండ్రులు బైక్స్ ఇవ్వరాదు అని, ఇచ్చిన ఎడల ఇచ్చిన వారి మీద, తల్లిదండ్రుల మీద మరియు నడిపిన వారి మీద మోటార్ వెహికల్ చట్ట ప్రకారం శిక్షించబడతారు మరియు వాహనదారులు తప్పనిసరిగా లైసెన్సు పొంది ఉండవలెను, ఇన్సూరెన్స్, పొల్యూషన్, ఇతర సర్టిఫికెట్లు ఖచ్చితంగా వారి దగ్గర ఉండవలెను అని తెలిపారు. అదేవిధంగా వేసవి సెలవులు కారణంగా పింజరికొండ మరియు మిట్లపాలెం జలపాతాల దగ్గరకు తీసుకుని వెళ్లేటప్పుడు తల్లిదండ్రులు పిల్లలపై ప్రత్యేక శ్రద్ధ చూపించాలి అని ఎస్ఐ అప్పలరాజు హెచ్చరించారు.
అందరికీ నమస్కారం అండి. నేను అడ్డతీగల ఎస్ఐని మాట్లాడుతున్నాను. అయితే మీ ఈ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా మన అడ్డతీగల మండల గ్రామ ప్రజలందరికీ తెలియజేయండి ఏమనగా, ఇప్పుడు అందరికి కూడా సమ్మర్ వెకేషన్స్ వచ్చాయి. అందరూ కూడా పిల్లలందరూ కూడా ఇంటి దగ్గరే ఉంటున్నారు. మనం ఏంటంటే ఈ సమ్మర్ వెకేషన్స్ చెప్పి పిల్లలకి మన ఇంట్లో ఉన్న బైక్స్ కానీ వాళ్ళకి వితౌట్ లైసెన్స్ ఎవరు కూడా 18 సంవత్సరాల పిల్లలకి అందరికి కూడా వాళ్ళకి ఏంటంటే మనం వితౌట్ కేర్, ఏ కేర్ తీసుకోకుండా ఏదో మన ఇంట్లో ఉంటున్నాం, మన ఖాళీ సమయంలో మనం ఎక్కడికో బయటకు వెళ్తున్నాం, ఇంటి దగ్గర బైక్ ఉంచుతుంది, మనకు తాళాలు వాళ్ళకి ఫ్రీగా దొరుకుతున్నాయి. వెంటనే వాళ్ళు తీసుకొని విపరీతమైన స్పీడ్లో డ్రైవ్ చేసుకుంటూ వెళ్తున్నారు. దానివల్ల ఏమైనా జరిగిందంటే ఖచ్చితంగా ఎవరైతే బైక్ ఓనర్ ఉన్నట్టు ఉంటున్నారో ఖచ్చితంగా మీ ఎవరైతే అబ్బాయి ఉన్నాడో ఆయన మీద చర్య తీసుకోబడుతుంది. మీ ఓనర్ ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా కన్సర్న్ పేరెంట్ ఎవరైతే ఉంటారో వాళ్ళ మీద కూడా యాక్షన్ తీసుకోబడుతుంది. కాబట్టి అందరూ దయచేసి ఏంటంటే ఎవరు కూడా 18 సంవత్సరాల పిల్లలు ఎవరు కూడా దయచేసి బైక్స్ ఇవ్వద్దు. ఇచ్చినట్లయితే మీ మీద ఖచ్చితంగా కన్సర్న్ పేరెంట్ మీద యాక్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. అదే అందరూ కూడా లైసెన్స్ తీసుకోవాలి, ఇన్సూరెన్స్ ఉండాలి, అప్పుడు మాత్రమే మన కన్సర్న్ ఏవైతే వెహికల్స్ ఉన్నాయో వాటిని మాత్రం నడపాలి. అది కూడా మినిమం స్పీడ్లో నడపాలి. ఎందుకంటే ఇప్పుడు మన అడ్డతీగల ఉంది, అడ్డతీగల సెంటర్లో విపరీతమైన మనకి జనాలు ఫ్లోటింగ్ ఉంటుంది, అటు నుంచి ఇటు నుంచి షాప్స్ కానీ మనకి ఏంటంటే అదేవిధంగా మంగళవారం సంత రోజు కానీ కొంచెం ట్రాఫిక్ రూల్స్ అంటూ పాటిస్తూ మినిమం స్పీడ్లో 20-30 స్పీడ్లో వెళ్ళాలి. కాబట్టి విపరీతమైన స్పీడ్లో వెళ్తే వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా ఫైన్స్ ఇంపోజ్ చేయబడితే యాక్షన్ తీసుకోబడతాయి. బైక్స్ కూడా సీజ్ చేసి మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్కి పెట్టడం జరుగుతుంది. కాబట్టి అందరూ దయచేసి రోడ్ సేఫ్టీని అంటూ పాటించాలి. అందరూ కూడా రూల్స్ రోడ్డు యొక్క రూల్స్ కూడా పాటిస్తూ మనం ఎక్కడైతే వెళ్ళాలో గమ్యస్థానానికి సేఫ్గా వెళ్ళాలి. అదేవిధంగా మనకు ఇప్పుడు అకేషన్స్ వచ్చాయి కాబట్టి ఎక్కడ వెళ్తున్నారు. మనకు మనం చూసినట్లయితే పింజరకొండ ఉంది, మిట్లపాలెం బ్రిడ్జెస్ గట్రా వాటర్ ఫ్లోటింగ్ ఉంది. ఎందుకంటే వర్షాలు పడుతూ ఉన్నాయి, వర్షాలు పడుతున్న వాటర్ ఫ్లోటింగ్ కూడా ఉంది. ఏంటంటే మనకి ఏదో విహారయాత్రకు అని చెప్పి ఏదో మనకు సరదాగా పిల్లలతో వెళ్తున్నారు. మనం రెండు మూడు ఇన్సిడెంట్లు కూడా మనం లేటెస్ట్గా చూడడం జరిగింది. చిన్న చిన్న పిల్లలు కూడా చనిపోతున్నారు. ఎందుకంటే మనం అక్కడికి వెళ్తాం, వెళ్ళిన తర్వాత మన దృష్టి అంతా మనకు వేరే డైవర్ట్ అవుతుంటుంది, మన పిల్లల్ని పట్టించుకోము. అలా పట్టించుకోవడం వల్ల వాళ్ళు వాటర్లో దిగుతున్నారు. మనం ఏంటంటే దాని డెప్త్ అంటూ మనం సరిగ్గా గుర్తించలేము దాన్ని. కాబట్టి డ్రౌనింగ్ అవుతున్నాయి, ఎక్కువ డ్రౌనింగ్లు అవుతున్నాయి. కాబట్టి దయచేసి ఎవరో కూడా పిల్లల్ని వాటర్లోకి, వాటర్ ఫాల్స్కి కానీ, ఓకేనా, నదుల్లోకి కానీ, ఈ కాలువలోకి కానీ దయచేసి తీసుకెళ్ళొద్దు. ఓకే, ఏమైనా ఉంటే మీరు ఇంటి దగ్గర ఉంచుకొని జాగ్రత్తగా ఏవైతే ఉన్నాయో చేయండి తప్ప దయచేసి ఎవరు కూడా వాటర్ ఫాల్స్కి కానీ వీటికి కానీ తీసుకెళ్ళొద్దు. అందరికీ కూడా ఈ పత్రిక, ఈ ఎలక్ట్రానిక్ మీడియాతో అందరికీ తెలియజేసుకుంటాం. Thank you.